సో మనము ఇందాక మీరు అడిగింది సోషల్లీ ఒక పొజిషన్ పెరుగుతూ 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 పెరగాలని లేదా, రిచ్ అవ్వాలని లేదా, రిచ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది, ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనము ఒక స్థితి ఖచ్చితంగా కావాల్సిందే, ఇప్పుడు ఉన్నది కానీ లేదా మనం ఎక్స్పెక్ట్ చేసింది కానీ కావాల్సిందే అంటే, అది లేనిది ఏదైతే ఉంటుందో అది మనల్ని భయపెడుతుంది. ఒక స్థితి కావాలి నాకు, ఇలా కావాలి, ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నాను, ఒక ఇల్లు, డ్రీమ్ హౌస్. ఒక అతను ముంబై నుంచి వచ్చాడు. అతను యాక్చువల్లీ తిరుపతి దగ్గర ఏదో పల్లెటూరు అని మంచి సంపాదించుకున్నాడు, ఫార్మా దాంట్లో ఏదో ఉన్నాడు. బట్ ఏదో శ్రీ దాని పేరేంటి ఏదో శ్రీ శ్రీమంతుడు ఏదో సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి అక్కడికి వచ్చి ఊర్లో అంతా చేయాలని చేస్తున్నాడు. అందరు హెల్ప్ తీసుకుంటున్నారు. లాస్ట్కి ఏమంటున్నారంటే వీడు రాజకీయాల్లోకి రావాలని చూస్తున్నాడు, అందుకని హెల్ప్ చేస్తున్నాడని వెనకాల మాట్లాడుకుంటున్నారు. సరే అలా కాదు, ఇక్కడే ఉండి చేయాలని ఏం చేశాడంటే అక్కడ ఒక ఇల్లు కట్టుకున్నాడు, మంచి డ్రీమ్ హౌస్, ఊర్లో తక్కువ రేటుకి వస్తుంది కదా, డ్రీమ్ హౌస్ ప్లాన్ చేసుకున్నాడు. ముప్పై లక్షలు నలభై లక్షలు అయిపోతుంది. దాన్ని అతను చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుని ఇట్లా రావాలి ఇట్లా కలలు కానీ చేసుకున్నాడు అనమాట. ఎంత చేసినా అలా రాదు. కొంచెం ఎవరో వచ్చి ఇటు వాస్తు తప్పు ఉంది అటు పెట్టాలి అది అన్నారు. దాన్ని అటు మార్చాడు ఇటు మార్చాడు, అట్లా ఎనభై లక్షలు అయిపోయింది. పల్లెటూరులో ముప్పై లక్షలు వర్తది, ఎనభై లక్షలు ఖర్చు పెట్టాడు. ఎంత చేసినా అలా రాలేదు. రాకపోయేసరికి ఇంకా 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 చేసి ఇంకా చేసి బాధపడుతూ మెల్లగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. కౌన్సిలింగ్, జాబ్ పోయింది, ఇవన్నీ జరిగింది. ఎప్పుడైతే మనకి ఒక క్లిస్టర్ క్లియర్గా మనకి ఫ్యూచర్ మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉందో అప్పుడు మనకి భయం పెరుగుతుంది. ఎందుకంటే ఫ్యూచర్ is not scripted. మీరు ఎంత ఊహించుకున్నా అలా ఉండదు ఫ్యూచర్. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చే ముందు ఇక్కడ ఎలా ఉంటుందో ఒక ఒక రఫ్ డయాగ్రామ్ ఉంటుంది, రఫ్గా ఒక ఇమేజ్ వచ్చి ఉంటుంది. ఇంతకుముందు నేను కండక్ట్ చేసినటువంటి MeetHR లేదు హోటల్స్లో చేసినవి చూసో, లేకపోతే మీరు అటెండ్ అయినవి చూసో, లేకపోతే వేరే సైకాలజిస్టులను చూసినయో చూసి ఒక ఇమేజ్ ఏర్పడింది. ఆ ఇమేజ్ ప్రకారం మీరు ఒక ఊహతోనే వచ్చారు, పాస్ట్ నుంచే వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్ డిఫరెంట్ ఉంది. అలాగే నేను ఎలా మిమ్మల్ని ఆన్సర్ చేస్తాను, అడ్రస్ చేస్తాను, ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటంటే నాకు ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ ఇలా లేదు, మీ ఇమేజ్ ఇలా, ఎవరు ఇక్కడ ఎంతమంది వచ్చారు ఎవరి ఇమేజ్ ఇది మ్యాచ్ కాలేదు. ఎందుకంటే ఎవరి ఇమేజ్ మ్యాచ్ కూడా కాదు. ఎందుకంటే ఫ్యూచర్ is not scripted. మనం సినిమాలు చూసి లేకపోతేనేమో పుస్తకాలు చదివి పురాణాలు చదివి అని ఒక కథలాగా ఫ్యూచర్ కూడా నడుస్తుందేమో అనుకుంటాం, అలా ఉండదు. కాబట్టి ఫ్యూచర్ ఎలా వచ్చినా యాక్సెప్ట్ చేయటానికి మెంటల్గా రెడీ అవుతాం ఒకటే మార్గం. ఇలా ఉండాల్సిందే అని మనం కోరుకున్నామంటే అవదు. అందుకని వాళ్ళు సివిల్స్ కొట్టాల్సిందే అని చదువుతూ ఉంటారు, డిప్రెషన్కి వెళ్తారు, యాంగ్జైటీ వచ్చేస్తుంది. ఖచ్చితంగా నేను నీట్ కొట్టాలి, లేకపోతే ఖచ్చితంగా నేను ఐఐటి కొట్టాలనుకున్నప్పుడు సమస్య అవుతుంది. అలాగే ఇప్పుడున్న స్థితి కూడా ఉంటుందా అంటే చెప్పలేము. కొంతమందికి ఒక స్థితికి వచ్చిన తర్వాత ఈ స్థితిలో ఉండాల్సిందే, పడిపోతానేమో పడిపోతానేమో అని భయం వేస్తుంటారు. నేను చెప్తుంటాను, ఐఎమ్ రెడీ టు బి ఎ బెగ్గర్ అని చెప్తాను.
ఆమె సునంద గారని మన గ్రూప్ మెంబర్, ఆమె వాళ్ళ కొడుకు కోసం కౌన్సిలింగ్ వచ్చేది. వాళ్ళ కొడుకుతో ఎప్పుడో ఈ స్టేట్మెంట్ చేశా. అతను వాళ్ళ ఫాదర్తో పోట్లాడి Hari Raghav గారు బెగ్గర్ అవుతా అన్నారు, నేను కూడా వెళ్ళిపోయి బెగ్గర్ అయిపోతాను. నేను బెగ్గర్ అవుతా అనలేదు, నేను I want to be a beggar అనలేదు. I'm ready. If beggar అయితే ready. I'm ready to be a millionaire also. డబ్బు వచ్చినా రెడీ, మీరు అడిగారు కదా, డబ్బు వచ్చినా రెడీ, డబ్బు పోయినా రెడీ, ఇలా ఉన్నా రెడీ, ఎలా ఉన్నా సరే నేను రెడీ. ఇక ఆ థాట్ రాదు. థాట్ రానప్పుడు నా బ్రెయిన్ కంప్లీట్గా పనిచేస్తుంది. లేదు రెడీ లేను, నా బ్రెయిన్లో ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పడిపోతానేమో, దాని గురించి అంతా జాగ్రత్త తీసుకుంటాను. ఇంకో ట్వంటీ పర్సెంట్ ఎట్లా ఉంటే పైకి వెళ్తాను అనే దాని గురించి చూస్తుంటాను. ఇక నేను టాస్క్ మీద పెర్ఫామ్ ఫోకస్ తగ్గిపోతుంది ఆటోమేటిక్. కాబట్టి ఎప్పుడు లైఫ్ ఇలాగే ఉండదు, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఒక అమ్మాయి యూరోప్ నుంచి వచ్చింది, డాక్టర్ అమ్మాయి, ఇండియాలో ఏదో రీసెర్చ్ చేయడానికి వచ్చింది. ఇండియానే కానీ యూరోప్లో పెరిగింది. అమ్మాయి ఎలాగో తెలిసి పరిచయం వాళ్ళ వాళ్ళ ద్వారా తెలిసి ఎగ్జిస్టెన్షియల్ థెరపీ నేను ఇస్తున్నాను, ఆమె ఎగ్జిస్టెన్షియలిజం అంటే ఇష్టం తెలిసి నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేసింది. తర్వాత చాట్ చేస్తూ ఉన్నాం. కొన్నాళ్ళ తర్వాత ఆమె అడిగింది, కొన్ని క్వశ్చన్స్ వేసింది. మీరు ఇలా ఇప్పుడున్న స్థితి నుంచి కిందకి పడిపోయి డౌన్ అయిపోయి రాక్ బాటమ్ టచ్ చేస్తే మళ్ళీ వస్తారా అని అడిగింది. అంటే నేను గతంలో అనేక సార్లు రాక్ బాటమ్ టచ్ చేశాను, మళ్ళీ వచ్చాను, మళ్ళీ పడిపోయి రాక్ బాటంకి వెళ్ళి, రాక్ బాటమ్ అంటే సముద్రం అడుక్కు అనమాట, ఇక తీవ్రమైనటువంటి పేదరికంలోకి వెళ్ళిపోతాయి. ఫ్యూ ఇయర్స్ మొన్న మొన్న నేను ఇల్లు ఖాళీ చేసే వరకు నేను హైదరాబాద్లో ఉండే ఇంటి rent four thousand eight eighty rupees including maintenance. ఒక రూపాయి కిలో బియ్యం సర్వెంట్ దగ్గర పది రూపాయలు కొనుక్కొని తిని బతికాను నేను. మొన్న మొన్నటి దాకా కూడా టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ దాకా కూడా, టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఎయిటీన్ దాకా, టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు నాకు వేరే బిజినెస్లో నెలకు రెండు లక్షలు వచ్చేది, అది tour operations. Two thousand twelve మార్చ్లో ఆల్ ఆఫ్ సడన్ నేను ఆపేసాను, నాకు వేస్ట్ అనిపించింది, ఆపేసి అక్కడి నుంచి మళ్ళీ డౌన్ అయిపోకుంటూ డౌన్ అయిపోకుంటూ మళ్ళీ వచ్చాను. మళ్ళీ రేపొద్దున మళ్ళీ పడిపోవచ్చు. I'm ready. ఎప్పుడైతే మీరు రెడీ లేరో అప్పుడు మీకు అమ్మో పడిపోతానేమో పడిపోతాను. పడటం అనేది సహజం, పడటం కూడా ఉంటుంది. మీరు రెడీ లేకపోతే ఎక్కువ పడే అవకాశాలు పోతాయి, రెడీ ఉన్నారనుకో పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రైట్? మెంటల్లీ ప్ర వరస్ట్కి ప్రిపేర్ అయిపోయి ఉండాలి.